వెళ్ళి డైరెక్ట్గా చెప్పొచ్చుగా.
ప్లీజ్ నేను చెప్పినట్టు చెప్పు.
ఇది మీ ఇద్దరికి హ్యాబిట్ని వెతుకుతున్నట్టు ఆ, డీన్ పార్వతి చెప్పాడు Parvati సీవస్తో చెప్పింది సీవస్ రాడ్కి చెప్పాడు.
A plus B whole square equal to A square plus B square plus two AB A plus B whole square equal to A square plus B square plus two AB. ఏంటి కొంచెం సౌండ్ తగ్గించండి చదువుకుంటున్నాను కదా నేను.
నిజమా? ఓకే.
బాబోయ్ చదువుతున్నావా
ఏంటి
ఆ, ఏ?
పోలే. ఇది ఎగ్జామ్కేనా?
ఆ, అవును ఈసారి గ్యారంటీ జాబ్ కొడతాను నేను.
ఉమ్, పిల్లల స్కూల్ ఫీజుల కన్నా నీ ఎగ్జామ్కి నేను కట్టిన ఫీజు చాలా ఎక్కువ కట్టాను. ఈసారి ఏమన్నా జాబ్ వస్తుందంటావా?
ఈసారి గ్యారంటీ జాబ్ వస్తుంది.
అసలు ఎక్క
ఈ tenth class tenth class basics నుంచి స్టార్ట్ చేశాను నేను.
ఓకే, బేసిక్ స్ట్రాంగ్ చేసుకుంటున్నావు. సూపర్.
ఉమ్, అవును tenth class maths text book కూడా ఆర్డర్ పెట్టాను నేను.
ఆర్డర్ పెట్టావా? బో. మ్యాథ్స్ వాడు వస్తే సరిపోతుందా?
ఉమ్, ఏ? ఇంకేం కావాలి
అదే అడుగుతున్నాను టెన్త్ క్లాస్ మ్యాథ్స్ బుక్ అన్నా రెండు పుస్తకాలు వచ్చినాయి ఏంటి?
అంటే టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ ఒకటి దొరకలేదు, అందుకని చెప్పేసి fifth class maths text book రెండు పెట్టేశాను.
ఏంటి ఫిఫ్త్ క్లాస్ ట్యాక్స్ మ్యాథ్స్ బుక్లు రెండు ఎట్టావా? అవుతారు అమ్మగారు మీరు కంపల్సరీగా కలెక్టర్ అయిపోతారు. జాబ్ గ్యారంటీ, మీరు కలెక్టర్ గ్యారంటీ.
Thank you thank you.
ఆలోచించకుండా నేను చెప్పింది చెప్పు వెళ్ళు.
అర్థమవుతుందండి మీరు కలెక్టరా?